Hi hello friends, good morning, welcome to LaxmiJagan vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి పండు మిరపకాయ కర్రీ. మీరు పచ్చిమిర్చితోటి ఇంకా ఎండు కారపొడితోటి కర్రీ చేస్తారు, కానీ ఈ పండు మిరపకాయ కారం వేసి బీరకాయ ఫ్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎట్లా చేసినో నేను చూపిస్తా చూడండి. ఇక్కడ బీరకాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఈ బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనీయాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చాలా లేతగా ఉన్న బీరకాయల్ని తీసుకున్నా. ఇందులోనే ఉల్లిపాయలు ఇంకా కరివేపాకు కూడా వేసి ఇట్లా ఫ్రై చేస్తున్నా అనమాట. ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే కర్రీ చాలా అంటే చాలా బాగా వస్తాయి, రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. ఆత్రం మాత్రం ఉడికించకుండా ఇట్లా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇవి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. చాలా ఉన్నాయండి బీరకాయలు, తొందరగానే మగ్గిపోతాయి. చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇంత మగ్గిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్, కానీ పండు మిరపకాయతోటి చాలా రకాల కర్రీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. వంకాయ ఫ్రై, పండుకాయ వంకాయ ఫ్రై, పండు మిరపకాయ బీరకాయ ఫ్రై చాలా బాగుంటాయండి. బెండకాయ ముక్కలకి కూడా పండు మిరపకాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. కానీ ఏ కూరగాయలు వండినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోప్పుడే కర్రీ చాలా టేస్ట్గా వస్తాయి. ఇవి ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇట్లా మంచిగా మగ్గిన తర్వాత నేను ఇప్పుడు ఇందులో పండు మిరపకాయ కారం వేస్తున్నా చూడండి. ఇందులో 2 పచ్చిమిరపకాయలను కూడా కలిపిన నేను. ఈ పండు మిరపకాయలు మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా నువ్వులు వేయించుకొని కూడా వేసుకోవచ్చు, కర్రీ ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేసి మంచిగా కలుపుకోవాలి. పండు మిరపకాయ సీజన్లో ఇట్లా రకరకాల కర్రీస్ చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, డిఫరెంట్ టేస్ట్ ఉంటట. ఇది మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనీయాలి. కారం ఉడకాలి కదా. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. చపాతీలోకి రోటీలోకి బాగుంటుందండి. ఇందులో నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నా, ఒక 2 టీ స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి బీరకాయ కర్రీకి చాలా బాగుంటుంది. బీరకాయ శనగపప్పు వండినప్పుడు కూడా మనం ఎండు కొబ్బరిని వేసుకోవడం మర్చిపోవద్దు. ఇట్లా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇది సాంబార్ సైడ్ డిష్ కానీ లేదంటే చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. పెరుగు కాంబినేషన్లో తినాలి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో పండు మిరపకాయ బీరకాయ కర్రీ.
ఇందులో ఉడికించేటప్పుడు మనం కొద్దిగా పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం వేయకుండా న్యాచురల్గా పండుకాయ బీరకాయ ఫ్రై చూపిస్తున్నా చూడండి. చూసారా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా బాగుంటాయండి. పండు మిరపకాయ సీజన్లో మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట కర్రీస్ ఏవైనా కూడా. ఇందులో నేను ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నా, అంతే ఫ్రెండ్స్, ఏమి వేయవలసిన అవసరం కూడా లేదు. కొబ్బరి పౌడర్ కూడా అది మన ఇష్టం ఉంటేనే వేసుకోవాలి, న్యాచురల్గా వండుదాం అనుకుంటే అవసరం లేదు మనకు. కాకపోతే మనం పండు మిరపకాయ వేసేటప్పుడు కొద్దిగా నువ్వులు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట బీరకాయకి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.